Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken class by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే, ఒక ఇద్దరు స్నేహితులు ఎంతో ప్రాణప్రదంగా ఏ విధంగా మాట్లాడుకుంటారనేది మనం కొన్ని క్రియావాక్యాల్లో ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు తప్పనిసరిగా లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నువ్వు కూర్చోకపోతే నేను కూడా కూర్చోను. ఏమంటారు ఫ్రెండ్స్? ఒకరు ఇంకొకరు కనుక కూర్చోకుండా నుంచునుంటే ప్రాణ స్నేహితులు అంటే అంతే కదా, నువ్వు కూర్చోకపోతే నేను కూడా కూర్చోను, అవునా కదా? నువ్వు చూడకపోతే నేను కూడా చూడను, నువ్వు తినకపోతే నేను కూడా తిన్ను. అర్థమైందే కదా ఫ్రెండ్స్ మీకు? ఆ విధంగానే మాట్లాడుకుంటారు. మనం ఇదే విధంగా కొన్ని వాక్య రూపాన క్రియాపదాల్లో మనం నేర్చుకుంటున్నాం అన్నమాట ఈరోజు ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి స్టార్టింగ్ ఏంటంటే, నువ్వు కూర్చోకపోతే నేను కూడా కూర్చోను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగి అని అంటారు. నువ్వు తుమ్ కూర్చోకపోతే నహీ బైఠనే సే నేను కూడా, మే భీ కూర్చోను, నహీ బైఠూంగా. అదే ఆడవాళ్ళైతే నహీ బైఠూంగి, నువ్వు కూర్చోకపోతే నేను కూడా కూర్చోను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ బైఠనే సే మే భీ నహీ బైఠూంగి అని అంటారు. సో ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు కనుక ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్? ఎలా మాట్లాడుకుంటారు? పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఎక్కువ మంది ఉన్నా కానీ ఏం మాట్లాడతారు? మీరు కూర్చోకపోతే మేము కూడా కూర్చోము అని అంటారు. ఎగ్జాంపుల్కి ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కూర్చోకపోతే మేము కూడా కూర్చోము అని అంటాం అనమాట. అంటే ఈ ప్లేస్లో ఏంటంటే బహువచనం వస్తుంది అనమాట, ఏకవచనం పలక. నువ్వు అనేది ఏకవచనం అవునా కదా, ఇది బహువచనం అనమాట. ఎక్కువ మంది ఉన్నా కూడా మీరు అని అంటాం, పెద్దవాళ్ళైనా సరే మనం మీరే అని అంటాం అవునా కదా. ఆ విధంగానే ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహీ బైఠనే సే హమ్ భీ నహీ బైఠేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ బైఠనే సే హమ్ భీ నహీ బైఠేంగే. మీరు కూర్చోకపోతే మేము కూడా కూర్చోము.
ఆప్ నహీ బైఠనే సే హమ్ భీ నహీ బైఠేంగే. మీరు కూర్చోకపోతే, ఆప్ నహీ బైఠనే సే మేము కూడా, హమ్ భీ కూర్చోము, నహీ బైఠేంగే మీరు కూర్చోకపోతే మేము కూడా కూర్చోము. ఆప్ నహీ బైఠనే సే హమ్ భీ నహీ బైఠేంగే అని అంటారు. నువ్వు సర్దకపోతే నేను కూడా సర్దను. ఏంటి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్లో ఇలాగే మాట్లాడుకుంటారు లేదా, నువ్వు చేయకపోతే నేను కూడా చేయను అంటారు, ఇటు నువ్వు సర్దకపోతే నేను కూడా సర్దను అంటారు, అవునా కదా? అదేవిధంగా నువ్వు సర్దకపోతే నేను కూడా సర్దను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగి అని అంటారు. నువ్వు సర్దకపోతే నేను కూడా సర్దను అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళైతేను తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ నహీ సజానే సే మే భీ నహీ సజావుంగి అని అంటారు. నువ్వు తుమ్ సర్దకపోతే నహీ సజానే సే నేను కూడా మే భీ సర్దను, నహీ సజావుంగా. ఆ ఆడవాళ్ళైతే నహీ సజావుంగి, నువ్వు సర్దకపోతే నేను కూడా సర్దను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహీ సజానే సే my భీ నహీ సజావుంగా. అదే ఆడవాళ్ళైతే తుమ్ నహీ సజానే సే my భీ నహీ సజావుంగి అని అంటారు. ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నాయి ఏమంటారు ఫ్రెండ్స్? నేను ముందు స్టార్టింగ్లో కూడా చెప్పున్నాను మీకు ఇదే వాక్యం. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు సర్దకపోతే మేము కూడా సర్దము అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు సర్దకపోతే మేము కూడా సర్దము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహీ సజానే సే హమ్ భీ నహీ సజాయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ సజానే సే హమ్ భీ నహీ సజాయేంగే. మీరు సర్దకపోతే మేము కూడా సర్దము. ఆప్ నహీ సజానే సే హమ్ భీ నహీ సజాయేంగే అని అంటారు. మీరు ఆ సర్దకపోతే నహీ సజానే సే మేము కూడా హమ్ భీ సర్దము, నహీ సజాయేంగే. మీరు సర్దకపోతే మేము కూడా సర్దము. ఆప్ నహీ సజానే సే హమ్ భీ నహీ సజాయేంగే అని అంటారు.
నువ్వు తీయకపోతే నేను కూడా తీయను. పిల్లలు ఏమంటారు ఫ్రెండ్స్? పుస్తకాలు ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటూ ఏమంటారు? నువ్వు పుస్తకాలు తీయకపోతే నేను కూడా తీయనంటారు. మనం ఇంత పెద్ద ఫుల్ సెంటెన్స్ని ఒకసారిగా నేర్పిస్తే మీకు నేర్చుకోవడం ఇబ్బంది అవుతుందని నేను అంత పెద్ద ఫుల్ సెంటెన్స్ని మీకు నేర్పించకుండా దీంట్లో నుంచి షార్ట్ ఫామ్స్ కట్ చేశాను అనమాట. ముందుగా మీరు ఈ క్రియావాక్యాలన్నీ నేర్చుకున్నారనుకోండి, తర్వాత వీటి మీద నేను పెద్ద పెద్ద వాక్యాల కింద పూర్తిగా సెంటెన్స్ ప్రిపేర్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు హిందీలో మాట్లాడితే ఇంకా క్లీన్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు మీరు పూర్తిగా చూడండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఈ పాయింట్స్ అన్నీ మర్చిపోతారు. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు చూడండి, మొదటి నుంచి చివరి వరకు చూడడం వల్ల ఏంటంటే మీకు హిందీలో మాట్లాడడం ఇంకా క్లియర్గా వస్తుందన్నమాట. అర్థమైందా లేదా ఫ్రెండ్స్? నువ్వు తీయకపోతే నేను కూడా తీయను. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగా అని మగపిల్ల కానీ మగవాళ్ళు కానీ అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగి అని అంటారు. నువ్వు తీయకపోతే నేను కూడా తీయను. మగవాళ్ళైతే తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగి అని అంటారు. నువ్వు తీయకపోతే, తుమ్ నహీ నికాల్నే సే నేను కూడా, my భీ తీయను, నహీ నికాలుంగా. అదే ఆడవాళ్ళైతే నహీ నికాలుంగి, నువ్వు తీయకపోతే నేను కూడా తీయను. తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ నికాల్నే సే my భీ నహీ నికాలుంగి అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నా కూడా ఏమంటారు ఫ్రెండ్స్? మీరు తీయకపోతే మేము కూడా తీయము అంటారు. ఎగ్జాంపుల్కి ఏమంటారు ఫ్రెండ్స్? ఇదే విధంగా అంటారు, అవునా కదా? మీరు తీయకపోతే మేము కూడా తీయము అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహీ నికాల్నే సే హమ్ భీ నహీ నికాలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ నికాల్నే సే హమ్ భీ నహీ నికాలేంగే. మీరు తీయకపోతే మేము కూడా తీయము. ఆప్ నహీ నికాల్నే సే హమ్ భీ నహీ నికాలేంగే. మీరు తీయకపోతే, ఆప్ నహీ నికాల్నే సే మేము కూడా, హమ్ భీ తీయము, నహీ నికాలేంగే. మీరు తీయకపోతే మేము కూడా తీయము. ఆప్ నహీ నికాల్నే సే హమ్ భీ నహీ నికాలేంగే అని అంటారు.
నువ్వు మూయకపోతే నేను కూడా మూయను. ఏంటి ఫ్రెండ్స్, కొంతమంది ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటారు ముందు నోరు మూయి, నువ్వు ముందు నోరు మూసుకో అని అంటూ ఉంటారు. లేదా పుస్తకాలు అయితే పుస్తకాలు మూయి, నువ్వు పుస్తకాలు మూయి, లేకపోతే నేను పుస్తకాలు మూయి అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మనం ఈ సెంటెన్స్ పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట. అందువల్ల నేను చిన్న షార్ట్ ఫామ్ చేసి చెప్తున్నాను అనమాట వాక్యాన్ని ముందు క్రియా పద్ధతిలో మీకు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు మూయకపోతే నేను కూడా మూయను. ఏంటి ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగా. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగి. నువ్వు మూయకపోతే నేను కూడా మూయను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగి అని అంటారు. నువ్వు మూయకపోతే, తుమ్ బంద్ నహీ కర్నే సే నేను కూడా, my భీ మూయను, బంద్ నహీ కరూంగా. ఆడవాళ్ళైతే బంద్ నహీ కరూంగి అని అంటారు. నువ్వు మూయకపోతే నేను కూడా మూయను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ బంద్ నహీ కర్నే సే my భీ బంద్ నహీ కరూంగి అని అంటారు. ఫ్రెండ్స్, నేను గబగబా చెప్పట్లేదన్నమాట ఆలోచించకండి ఫ్రెండ్స్. మీరు నేను గబగబా ఎందుకని చెప్పట్లేదంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట నేను కొంచెం స్లోగా చెప్పడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఆ స్లోగా నేను పదాన్ని విడమర్చి విడమర్చి మీకు చెప్పడం వల్ల ఏంటంటే మీరు ఇంకా బాగా Hindi నేర్చుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నా ఏమంటారు ఫ్రెండ్స్? మీరు మూయకపోతే మేము కూడా మూయము. ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఏమొస్తుంది ఫ్రెండ్స్? మీరు కొట్లు మూయకపోతే మేము కూడా కొట్లు మూయము అని అంటారు. అవునా కదా? మనం అంత పెద్ద సెంటెన్స్ని ప్రిపేర్ చేయకుండా దాన్ని షార్ట్ ఫామ్ చేసాం అన్నమాట. ఫస్ట్ మీరు మూయకపోతే మేము కూడా మూయము అని పెట్టా. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ బంద్ నహీ కర్నే సే హమ్ భీ బంద్ నహీ కరేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బంద్ నహీ కర్నే సే హమ్ భీ బంద్ నహీ కరేంగే. మీరు మూయకపోతే మేము కూడా మూయము. ఆప్ బంద్ నహీ కర్నే సే హమ్ భీ బంద్ నహీ కరేంగే. మీరు ఆ మూయకపోతే, బంద్ నహీ కర్నే సే మేము కూడా, హమ్ భీ మూయము, నహీ కరేంగే. మీరు మూయకపోతే మేము కూడా మూయము. ఆప్ బంద్ నహీ కర్నే సే హమ్ భీ బంద్ నహీ కరేంగే అని అంటారు. నువ్వు కడగకపోతే నేను కూడా కడగను. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు కడగకపోతే నేను కూడా కడగను. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. నువ్వు ఉతకకపోతే నేను కూడా ఉతకను. ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు ఉతకకపోతే నేను కూడా ఉతకను. ఈ వాక్యాలు రెండింటికి కూడా ఒకటే అర్థం అన్నమాట హిందీలో. తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగి. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగి అని అంటారు. నువ్వు కడగకపోతే నేను కూడా కడగను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగి అని అంటారు. నువ్వు కడగకపోతే లేదా నువ్వు ఉతకకపోతే, ఈ వాక్యాన్ని అర్థం తుమ్ నహీ ధోనే సే, నేను కూడా మే భీ కడగను లేదా ఉతకను, నహీ ధోంగా అంటారు లేదా నహీ ధోంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు కడగకపోతే నేను కూడా కడగను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ధోనే సే మే భీ నహీ ధోంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కడగకపోతే మేము కూడా కడగము అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కడగకపోతే మేము కూడా కడగము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహీ ధోనే సే హమ్ భీ నహీ ధోయింగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ ధోనే సే హమ్ భీ నహీ ధోయింగే. మీరు కడగకపోతే మేము కూడా కడగము. ఆప్ నహీ ధోనే సే హమ్ భీ నహీ ధోయింగే. మీరు ఆ కడగకపోతే, నహీ ధోనే సే మేము కూడా, హమ్ భీ కడగము, నహీ ధోయింగే. మీరు కడగకపోతే మేము కూడా కడగము. ఆప్ నహీ ధోనే సే హమ్ భీ నహీ ధోయింగే అని అంటారు. నువ్వు లేవకపోతే నేను కూడా లేవను. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు లేవకపోతే నేను కూడా లేవను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగా. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగి అని అంటారు.
నువ్వు లేవకపోతే నేను కూడా లేవను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగి అని అంటారు. నువ్వు లేవకపోతే తుమ్ నహీ ఉఠ్నే సే, నేను కూడా మే భీ లేవను, నహీ ఉఠూంగా లేదా నహీ ఉఠూంగి. మగవాళ్ళైతే నహీ ఉఠూంగా అంటారు, ఆడవాళ్ళైతే నహీ ఉఠూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు లేవకపోతే నేను కూడా లేవను. తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ ఉఠ్నే సే మే భీ నహీ ఉఠూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? మీరు లేవకపోతే మేము కూడా లేవము. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు లేవకపోతే మేము కూడా లేవము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహీ ఉఠ్నే సే హమ్ భీ నహీ ఉఠేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ ఉఠ్నే సే హమ్ భీ నహీ ఉఠేంగే. మీరు లేవకపోతే మేము కూడా లేవము. ఆప్ నహీ ఉఠ్నే సే హమ్ భీ నహీ ఉఠేంగే. మీరు లేవకపోతే, ఆప్ నహీ ఉఠ్నే సే మేము కూడా, హమ్ భీ లేవము, నహీ ఉఠేంగే. మీరు లేవకపోతే మేము కూడా లేవము. ఆప్ నహీ ఉఠ్నే సే హమ్ భీ నహీ ఉఠేంగే అని అంటారు. నువ్వు ముంచకపోతే నేను కూడా ముంచను. ఏంటి ఫ్రెండ్స్, నీళ్ళ గ్లాస్ తీసుకుని ముంచేటప్పుడు పిల్లలు ఒకళ్ళు ఒకళ్ళు పోట్లాడుతూ ఉంటారు. నువ్వు ముంచుతావు ముందు, నేను ముంచను, లేకపోతే నువ్వు ముంచకపోతే నేను ముంచను, ఇట్లాంటి ఫైటింగ్ జరుగుతూ ఉంటాయి. కుండ ఎదురుకుండా నుంచినే చేస్తారు పిల్లలు ఆ ఫైటింగ్ అస్తమాను కూడాను, అవునా కదా? అదేవిధంగా నువ్వు ముంచకపోతే నేను కూడా ముంచను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహీ డుబానే సే మే భీ నహీ డుబావుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడపిల్లలు కానీ ఆడవాళ్లే కానీ పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ఏకవచనంగా వాడేటప్పుడు ఏంటంటే తుమ్ అని పదం మీదే వాడుకుంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, తుమ్ నహీ డుబానే సే మే భీ నహీ డుబావుంగా అని అంటారు మగవాళ్ళు అయితే. అదే ఆడపిల్లలు అయితే తుమ్ నహీ డుబానే సే మే భీ నహీ డుబావుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ముంచకపోతే నేను కూడా ముంచను. మగవాళ్ళైతే తుమ్ నహీ డుబానే సే మే భీ నహీ డుబావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహీ డుబానే సే మే భీ నహీ డుబావుంగి అని అంటారు. నువ్వు ముంచకపోతే తుమ్ నహీ డుబానే సే నేను కూడా మే భీ ముంచను, నహీ డుబావుంగా.
లేదా నహి డుబావుంగి, నువ్వు ముంచకపోతే నేను కూడా ముంచను. మగవాళ్ళైతే తుమ్ నహి డుబానే సే my భీ నహి డుబావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ నహి డుబానే సే my భీ నహి డుబావుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ముంచకపోతే మేము కూడా ముంచము. అంటే ఎక్కువ మంది ఉన్నా కూడా పెద్దవాళ్ళు అయినా కూడా మనం ఈ పదాన్నే వాడతాం కదా, అవునా కదా? మీరు ముంచకపోతే మేము కూడా ముంచము అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహి డుబానే సే హమ్ భీ నహి డుబాయింగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహి డుబానే సే హమ్ భీ నహి డుబాయింగే. మీరు ముంచకపోతే మేము కూడా ముంచము. ఆప్ నహి డుబానే సే హమ్ భీ నహి డుబాయింగే. మీరు ఆ ముంచకపోతే, నహి డుబానే సే మేము కూడా, హమ్ భీ ముంచము, నహి డుబాయింగే మీరు ముంచకపోతే మేము కూడా ముంచము. ఆప్ నహి డుబానే సే హమ్ భీ నహి డుబాయింగే అని అంటారు. నువ్వు ఈదకపోతే నేను కూడా ఈదను. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఈదకపోతే, ఈదడం మీకు తెలుసు ఫ్రెండ్స్, స్విమ్మింగ్ ఈదడం అంటే అవునా కదా? నువ్వు ఈదకపోతే నేను కూడా ఈదను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడపిల్లలు అయితే, ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు అయితేను తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగి అని అంటారు. నువ్వు ఈదకపోతే నేను కూడా ఈదను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగి అని అంటారు. నువ్వు ఈదకపోతే, తుమ్ నహి తేర్నే సే నేను కూడా, my భీ ఈదను, నహి తేరుంగా. ఆడవాళ్ళైతే నహి తేరుంగి, నువ్వు ఈదకపోతే నేను కూడా ఈదను. తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి తేర్నే సే my భీ నహి తేరుంగి అని అంటారు. ఓకే, ఇలా ఇదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఇంకా ఎక్కువ మంది ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఈదకపోతే మేము కూడా ఈదము అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఈదకపోతే మేము కూడా ఈదము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహి తేర్నే సే హమ్ భీ నహి తేరేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహి తేర్నే సే హమ్ భీ నహి తేరేంగే. మీరు ఈదకపోతే మేము కూడా ఈదము. ఆప్ నహి తేర్నే సే హమ్ భీ నహి తేరేంగే.
మీరు ఆప్ ఈదకపోతే నహి తేర్నేసే మేము కూడా హమ్ భీ ఈదము నహి తేరెంగే. మీరు ఈదకపోతే మేము కూడా ఈదము. ఆప్ నహి తేర్నేసే హమ్ భీ నహి తేరెంగే. ఆప్ నహి తేర్నేసే హమ్ భీ నహి తేరెంగే అని అంటారు. నువ్వు తొయ్యకపోతే నేను కూడా తొయ్యను. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు తొయ్యకపోతే నేను కూడా తొయ్యను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగి అని అంటారు. నువ్వు తొయ్యకపోతే నేను కూడా తొయ్యను. మగవాళ్ళైతే తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగా అని అంటారు. అదే ప్లేస్లో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగి అని అంటారు. నువ్వు తొయ్యకపోతే తుమ్ నహి ధకేల్నే సే నేను కూడా my భీ తొయ్యను, నహి ధకేలుంగా. అదే ఆడవాళ్ళైతే నహి ధకేలుంగి, నువ్వు తొయ్యకపోతే నేను కూడా తొయ్యను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగా అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ నహి ధకేల్నే సే my భీ నహి ధకేలుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో మగవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్లే కానివ్వండి మగవాళ్లే కానివ్వండి ఎవరైనా సరే పెద్దవాళ్ళు కానీ ఎక్కువ మంది కానీ ఉంటే ఏమంటాం ఫ్రెండ్స్? మీరు తొయ్యకపోతే మేము కూడా తొయ్యము అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు తొయ్యకపోతే మేము కూడా తొయ్యము అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ నహి ధకేల్నే సే హమ్ భీ నహి ధకేలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహి ధకేల్నే సే హమ్ భీ నహి ధకేలేంగే. మీరు తొయ్యకపోతే మేము కూడా తొయ్యము. ఆప్ నహి ధకేల్నే సే హమ్ భీ నహి ధకేలేంగే. మీరు తొయ్యకపోతే ఆప్ నహి ధకేల్నే సే మేము హమ్ భీ మేము కూడా హమ్ భీ తొయ్యము, నహి ధకేలేంగే. మీరు తొయ్యకపోతే మేము కూడా తొయ్యము. ఆప్ నహి ధకేల్నే సే హమ్ భీ నహి ధకేలేంగే. ఆప్ నహి ధకేల్నే సే హమ్ భీ నహి ధకేలేంగే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు చదవకపోతే మేము కూడా చదవము. ఏంటి ఫ్రెండ్స్? మీరు చదవకపోతే మేము కూడా చదవము. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు చదవకపోతే మేము కూడా చదవము. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. అది కూడా ప్రశ్నతో పాటు చేయండి ఫ్రెండ్స్. మీరు సగం సగం సమాధానాలు పెట్టడం వల్ల ఏంటంటే నాకు మీరు ఏ ప్రశ్న సమాధానం పెడుతున్నారు అనేది నాకు అర్థం కావడం లేదు. అందువల్ల ఏంటంటే మీరు ప్రశ్నతో పాటు సమాధానాన్ని పెట్టండి. నేను అప్పుడు ప్రశ్న చూసి ఏంటంటే ఆ ప్రశ్నకు సమాధానం ఏమిటి అనేది నేను ఆలోచించి మీకు సమాధానం పెట్టగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.